బొమ్మ కావాలా? ఏంటమ్మా నవ్వు? ఒరి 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 ఒరి.
అరే
బాగుందా బొమ్మ? ఒరే బాయ్, వీడు చూడరా ఎలా నవ్వుతున్నాడు.
నవ్వితే అలా బయటికి తీసుకెళ్ళి ఆడించవచ్చుగా.
నవ్వితే ఆడించడం ఏంట్రా, ఏడిస్తే ఆడించాలి కానీ.
మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్.
అర్థమైంది. బాబు పదరా, మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం.
ఏంటలా చూస్తున్నారు?
రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటేను.
అబ్బా వదలండి.
పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే.
స్టేషన్కి వెళ్ళొద్దా?
నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్, అందులో నువ్వు ఒక ఖైదీవి, నీ మొగుడు ఒక inspector. You are under arrest.
మీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు.
ఓసి పిచ్చిదానా, నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను. ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి?
వద్దండి ప్లీజ్,
వద్దనకే ప్లీజ్.
టైం అయిపోతుందండి.
పర్వాలేదులే, అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుడిని.
సార్ సార్ ఎస్పీ గారు వచ్చారు.
Good morning sir.
Morning. ఆ మినిస్టర్ తమ్ముడి కేసు ఎవిడెన్స్లు రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి కదూ?
Yes sir.
అన్నీ రెడీగా ఉన్నాయా?
ఆ కేసు అర్చన చూస్తుంది సార్.
ఆహా, అర్చనేది
ఇంకా రాలేదేమో సార్.
రాలేదేమోనా?
ఇప్పుడే వచ్చేస్తుంది సార్.
టైం 11 అవుతుంది. లేట్ పర్మిషన్ అప్లై చేసిందా?
లేదు సార్.
పర్మిషన్ లేకుండా లేట్గా రావడం ఏంటి?
యాక్షన్ తీసుకుంటాను సార్.
ఏంటి పూట విశేషాలు?
నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్లో ఏమైనా రిపోర్టర్ అనుకున్నావా?
ఏమైంది మీకు?
How dare you, subordinate wish గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటావా? Get up,
సరసాలు చాలు గాని ఆ ఫ్యాన్ వేయండి, ఉక్కగా ఉంది.
shut up and get up. ఇప్పుడు టైం ఎంత అయింది?
మీ చేతికి వాచి ఉందిగా,
నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు. ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడుగుతున్నాను.
మీకు తెలీదా?
మొగుడికి చెప్పినట్టు ఏంటో సమాధానం? నేను ఇప్పుడు బాధ్యత కల ఓ పోలీస్ ఆఫీసర్గా నీ పై అధికారిగా అడుగుతున్నాను, ఎందుకు ఇంత లేట్ అయింది?
చెప్పాలా?
చెప్పి తీరాలి.
నా మొగుడికి 24 అవర్స్ అదే యావ. 5ంటికి లేచి ఇంటి పని, వంట పని, ఒంటి పని ముగించుకుని ఆఫీసుకు బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్గా వచ్చి.
ఇంకా చాలా ఆపమన్నానా? నీ మొగుడు సరదాలు తెచ్చాలంటే సెలవు పెట్టి తీర్చుకో, ఇలా డ్యూటీ టైంలో కాదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. వెళ్ళి పని చూసుకో.
Okay sir, okay sir, మీరున్నారని ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Okay okay, carry on.
నాన్నా, నీ కోడలు మూడెలా ఉంది?
చాలా బ్యాడ్ గా ఉంది.
ఏమాయ్,
ఏమిటాయ్?
దాహం వేస్తుంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వు.
తీసుకుని తాగు.
అర్చే, నీ చేత్తో కాస్త టీ ఇవ్వరా?
వెళ్ళి పెట్టుకో.
ఎందుకులే, ఒకేసారి భోంచేద్దాం. వంటేం చేశావు?
వంటేం చేస్తాం, తింటాం. బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం.
ఆహా, పతివ్రత అంటే నువ్వేనే. నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు. వైఫా మజాకా.
షటాప్.
నీది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు. అదే ఇంకో పెళ్ళామైతేనా?
మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా?
చిచి చిచి, ఇంకోటి పెళ్ళాం అనబోయి ఇంకో పెళ్ళాం అనేసా. ఏంట్రా కోపమా?
కాదు, తాపం.
అయితే నేను తీర్చేస్తాగా.
నన్ను ముట్టుకోకండి.
అయ్యో,
ఏ పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా? ఏదో ఒకటి సర్ది చెప్పచ్చుగా. అక్కడికి మీరేదో సిన్సియర్ అయినట్టు, నేను చావటనైనట్టు.
అంటే చట్టానికి ధర్మానికి కొంచెం. అదేంటి కింద పడుకున్నావు?
చట్టానికి ధర్మానికి విలువివ్వాలి కదా. మీరు సిఐ గారు, మేము ఎస్ఐలం. మీరు పైనుండాలి, మేం కిందుండాలి.
చి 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 చి, అది బయట చెప్పే డైలాగు. భార్యా బిడ్డల కన్నా బాధ్యత గొప్పది కాదుగా. ఇది ఇంట్లో చెప్పే డైలాగ్.
పడగొట్టి పని గడుపుకునే మగమాటలు మాట్లాడకండి. మీ చేత తిట్లు చీవాట్లు తినే కర్మ నాకేం పట్టలేదు.
ఎందుకు ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని?
నేనెందుకు ఏడుస్తాను? ఆ దిక్కుమాలిన ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళు ఏడుస్తారు.
ఆహా, ఆ పని మాత్రం చేయకేని అర్థంగి.
దీనికి మాత్రం లోటు రాకూడదు.
పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో.
నాకే రావటం లేదు, వదలండి.
నాకొచ్చింది కదా, ఆటోమేటిక్గా నీకు వచ్చేస్తుంది.
ఆగో.
వి ఛానల్లో డాన్సర్లా ఉన్నావు. ఎవరు బాబు నువ్వు?
కిల్లర్ కిర్లోస్కర్.
పేరు బాగుంది.
గీ ఊర్లో మన పేరు చెప్తే పిల్లకాయలు ఎవ్వరు పాలు తాగర్.
హార్లిక్స్ తాగుతారా?
చాప్! గీ బాడీ మీద బెల్లం పాకం పూసినా సరే ఈగలు వాలవు, చీమలు పాకవు.
ఏ అంత బ్యాడ్ స్మెల్ వస్తావా?
ఏయ్! కిత కితలొద్దు, మాట్లాడకుండా నీ చేతులున్న మొక్కజొన్న కండిచాయి.
ఓర్ని, ఇది అడగడానికి ఇంత బిల్డప్ ఎందురా?
గద్గదే కిల్లర్ కిర్లోస్కర్ స్టైల్. జేబులో ఏమున్నాయి?
పాల సీసా పర్సు.
ఏం బచ్చగా అనుకున్నావు పాలసీసా తీసుకోనికి? గా పరిస్థితి తీది
ఓకే,
గా గడియారం కూడా అది.
సంక్రాంతికి మా అత్తగారు ఇచ్చిన వాచి ముచ్చట పడుతున్నావు కదా, తీసుకో. ఇక నేను వెళ్ళొచ్చా?
టైరో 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 టైరో.
ఏ గట్టిగా అరవకు, బాబులేస్తాడు.
ఆ గీడేమన్నా రాకుమారుడా?
కాదు, నా కుమారుడే.
ఈ బుడ్డోన్ చేతుకున్న రెండు కడియాలు తీసిచ్చా తీసిచ్చా తీసిచ్చా.
వాడు పడుకున్నాడు, అవి బాగా టైట్గా ఉన్నాయి. తీస్తే లేస్తాడు, లేస్తే ఏడుస్తాడు.
ఏడువని ఏడిస్తేం లోకం మునిగిపోతుందా? తీబే.
అంతగా కావాలంటే నీ అడ్రస్ రేపు తెచ్చిస్తాగా.
నేనేమన్నా పాత బాకీ అడిగినానో? చల్, నీ అమ్మ ఏం తినిపిస్తుందిరా ఇంత దొడ్డుగా నీ చేతులు? ఏడవకేడో.
నా కొడుకుని ఏడిపిస్తావరా? అయిపోయావు. లేదు నాన్న, ఏడవ నాన్న, నేను వచ్చేసాగా. ఏమో అయిందా నీ షాపింగ్?
అయిపోయింది. ఆ పక్కన సోపులుంటాయి, రెండు తీసుకోండి.
ఓకే.
నేను కామెడీ విలన్ గానని కూడా చూడకుండా సీరియస్ గా తన్ని నా పన్నోడగొట్టినావు కదూ, ఇప్పుడు చూడు ఏం చేస్తానో వీణ్ణి.
వద్దు, నా కొడుకు నేను చేయొద్దు.
నీ కొడుకు నా కొడుకు అని చెప్పిండు వాడు.
ఒరే సన్నాసి, అది నా పెళ్ళమైనప్పుడు నా కొడుకు తనకి కొడుకాడా?
అయితే నీ కొడుకుని ఏమీ చెయ్యా, నీ పెళ్ళాన్ని చేస్తా రేపు.
తను నన్ను సంసారమే చేయనివద్దు, నిన్ను రేపేం చేయనిస్తుంది?
అంత పవర్ఫుల్లా?
చాలా. నా మాటని దాని జోలికి వెళ్ళకు.
ఏయ్, ఆఫ్టర్ ఆల్ ఆడదికి ఇదేం చేస్తుందిరా నన్ను?
ఇదిగో సాటి మగ కులస్తుడు అని జాలిపడి చెప్తున్నాను, దాని జోలికి వెళ్ళొద్దు.
పాగలుగాని లెక్క మాట్లాడా. నేను జెంట్స్ దగ్గర జర వీక్ అయినా లేడీస్ దగ్గర ఏమో స్ట్రాంగ్.
అయ్యో అయ్యో అయిపోయాడు.
ఇంకో పన్ను,
ఒక ఫోన్ చేసుకుంటాను.
అరే దెబ్బైపోతావు, దాని జోలికి వెళ్ళొద్దురా నీ ఎలక్కి చెప్పినట్టు చెప్పాను, విన్నావా? చూడు పన్ను మీద పన్ను ఊడిపోయింది. ఫోన్లే పాప, వదిలేవే.
చస్తే వదలను. ఇదిగో తీసుకెళ్లి సెల్లో వేయండి.
వద్దు, దయచేసి శనివారం వరకు నన్ను అరెస్ట్ చేయొద్దు. కావాలంటే సండే వచ్చి నేనే సరెండర్ అయిపోతా.
ఏ ముహూర్తం ఏదైనా ఉందా?
అవును, శనివారం మా మామ కూతురుతో నా పెళ్లి.
Don't worry, స్టేషన్లో నీ పెళ్లి నేను చేస్తాను.
లేలే మేడం, నా మాటిను.